ఎడ పెడతా బండి పెట్టిరా? అది గిడ బండి పెట్టిరా? బండి ఉన్నదా అనేది ఏడు గిడ గిడ పెట్టు. మీ లోగోస్ ఇక్కడ పెట్టుకోరా. గిడ గిడ లోగోస్ పెట్టుకోండి.
బండి ఉంది బండి
బండి బండి మీరు పెడుతున్నావా? అది పెడుతున్నా, అది పెడుతున్నా. రమ్మని, మీ ఇష్టం, మీరు పెడతారా?
బండి రెడీగా ఉంది.
గిడ పెట్టరా? అది గిడ ఈడ పెట్టరా? ఈడ పెట్టరా? నేనే ఈడ కాదు, అరే ఇంకా పెట్టు కంప్లీట్గా మొత్తం బ్లాక్ చేసేటారా? మొత్తం ఆ మూలకు పెట్టు. సెంటర్ స్టాండ్
అన్న ఎటు కాకుండా అటు కాదు, అటు కాదు, ఇటు కొద్ది కొడితే ఏం కాదు, కొద్ది కొడితే ఏం కాదు, కొద్ది కొట్టు.
ఏమైతుంది?
సరే ఓకే, ఓకేనా?
సార్ ఓకే రైట్. ఓకే.
బ్లాక్ చేస్తే మొత్తుకుంటారు భయ్.
ఏం కాదు, ఒక నిమిషం అయిపోతుంది. కానీ
బ్యాగ్ ఉంటాయి
బ్యాగ్ పెట్టుతుంటే ఇంకా బెటరే కదా.
అలా బ్యాగ్ బ్యాగ్ పెడితే ఒకటి హైట్ వస్తుంది కదా అన్న?
అన్న ఫోన్ ఉందా నీకు? ఉండని ఉండని.
వస్తుంది కదా.
లెవెల్ పెట్ట అవసరం లేదు, పైన పెడతలే.
అరే బ్యాగ్ బ్యాగ్ కావాలి, ఒక్క నిమిషం బ్యాగ్.
బ్యాగ్ దా, బ్యాగ్ దా.
అన్నా ఇక్కడ ఒక బ్యాగ్ ఉంది కదా.
అది ఫోటోగ్రాఫర్.
మహేష్
అది రెండు బ్యాగులు పెడదాం అనేది లోగోల్ది లోగోల్ది.
అయితే అన్నిది అన్నది అన్న.
జర అన్ని అడ్జస్ట్ అయ్యేటట్టు పెట్టండి అన్న.
నీ లోగో ఇది రెండు పెట్టారంటే వాయిస్ వస్తే చాలు.
ఏవే రెండు పెట్టింది.
ఏ వైద్యాన్ని వద్దే,
వాయిస్ రాని పెట్టకండి, వాయిస్ రాని ఇది ఇది
ఎవరిది ప్రైమ్ నైన్ ఎవరిది తీసేయి.
వాయిస్ రాని ఎందుకు?
వాయిస్ రాని వద్దులే.
వాయిస్ రాదు దీనికి.
ఇది ఎందుకు వద్దు తీసి. ఇది ఇక్కడ ఇక్కడ ఇచ్చేయి. ఇది తీసుకో. ఇక్కడ ఏమన్నా
ఇక్కడ పెట్టు.
ఓకే.
ఉన్నాను ఉన్నాను.
పెట్టన్నా ఏం కాదు.
బ్యాక్ వెళ్దాం పదండి.
ఉండండి నాకు కదలేకు.
అక్కడ ఓన్లీ ఇంగ్లీష్ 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 ఉండండి ఉండండి.
ఉంది వైస్ రాదురా తీసేయి. వైస్ రాని ఎందుకు? వేరే దానికి ఇక్కడ
హండ్రెడ్ మీటర్స్ అవతల మాట్లాడాలన్నా, హండ్రెడ్ మీటర్స్ అవతలే మాట్లాడాలన్నా. ఎవరి దగ్గర తీసుకున్నాం?
అన్నా డౌన్ దగ్గర అన్న జరా ఇంకొంచెం ముందర పోదాం అన్న ప్లీజ్.
అందరూ కూడా మరి బయటికి వచ్చి ఎలాంటి ప్రభుత్వం కావాలి, ఎలాంటి ఆలోచనలతో కూడిన రాజకీయం కావాలి అనే దిశగా మీరందరూ కూడా దయచేసి తప్పకుండా బయటకు వచ్చి ఓటేయాలని కోరుతూ, నేను తెలంగాణ తెచ్చిన పార్టీకి, తెలంగాణ తెచ్చిన నాయకుడికి నేను ఓటేశాను, మీరు కూడా ఓటేయాలని విజ్ఞప్తి. Thank you. జైల్లో ఉన్నారని చూడాలి, ఏం చూస్తాం? మోడీ గారు జైల్లో పెట్టారని చూడాలి, ఇంకేం చూస్తాం?
టైం ఓటేసినందుకు ఆ, ఏదో సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ సాటిస్ఫై అయింది. నా సైడ్ నుంచి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఇది ఒక it's something that I must do అని అనిపించింది, చేసినాను. So I'm very I'm very grateful for this opportunity that the Constitution of India gave me. So thank you. నేను దాని తప్ప ఇంకా
Thank you sir, thank you sir. Sir sir please please.
చాలా మంది హైదరాబాద్ లో
నో క్వశ్చన్స్, ఇంకేం వద్దండి ప్లీజ్.
మీ మీ ఫ్యామిలీ నుండి మూడో తరం ఓటు మీరు వేశారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు చెప్పినట్టే నాకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కు నేను వినియోగించుకున్నాను. So I'm very very happy, very very grateful and అంతే అండి, దాని తప్ప ఇంకేం లేదు. Thank you.